Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక బట్టి సీజన్ అయితే మొదలుపెట్టామండి. ఇదైతే మూడో రోజు అండి. ఇవాళ ఇవాళ మేము ఇటుక తీస్తూ ఉండగా అయితే వర్షం కురుస్తుంది అనుకోకుండా. ఈ వర్షం అయితే లైట్గానే కురుస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ కురిస్తే తప్పకుండా మానేయవలసి వచ్చును. అంతకుముందు రెండు రోజులు తీసింది అయితే పట్టా కప్పెట్టేసామండి, ఎందుకంటే తడిస్తే పోతుందని. ఈ పక్కన కొంచెం ఖాళీ ఉన్నమంటే కొంచెం మేము తీస్తూ ఉన్నామండి. దాదాపుగా పదిహేను వేలు అయితే తీసాము. ఇప్పుడైతే సీజన్ అయితే నడుస్తుందండి, ఇప్పుడైతే మొదలవుతుంది. కాకపోతే వర్షం వల్ల కొంచెం ఆగుతుంది, ప్రొడక్షన్ కూడా తక్కువే నడుస్తుందండి. ఇదైతే మొత్తం మూడో రోజు అండి. ఎంత తీసాము చూడండి, ఓ పదిహేను వేలు అయితే ఉంటుందండి. దీన్ని మరలా ఎండిన తర్వాత కొంచెం ఈ పక్కకి గూడు మాదిరిగా పెట్టేస్తాము. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము ఏ మాదిరిగా పెడతాము. ఈ నెలాఖరుకైతే తుఫాను వస్తుందని చెప్తున్నారండి ఏపీకి, దాని ప్రభావం కూడా ఉండబోతుంది. అందుకని కూడా పని స్లోగా నడుస్తుంది. ఈ దీపావళి వెళ్ళిన తర్వాత లేదా నవంబర్లో పని అయితే కొంచెం స్పీడ్గా నడుస్తుంది. ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది, వర్కర్లు కూడా వస్తూ ఉంటారు. మాకైతే లోకల్ వర్కర్లే అండి, ఇబ్బంది ఏం లేదు మాకు, ఎప్పుడైనా తీసుకోవచ్చు మేము. దూర ప్రాంతం నుంచి వచ్చేవారైతే దీపావళి వెళ్ళిన తర్వాత లేదా నవంబర్లో అయితే వస్తారు, అప్పుడైతే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. దాదాపుగా అన్ని ఇటుక బట్టీలు కూడా అప్పుడే మొదలవుతాయి. చాలామంది జనవరిలో కూడా మొదలు పెడతారు. మా ఏరియాలో అయితే, మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అయితే దీపావళి వెళ్ళిన తర్వాత అయితే మొదలు పెట్టేస్తారు ఇటుక బట్టీలు. జనవరికి అయితే మంచి స్పీడ్గా ఉంటాయండి. చూడండి, ఇదైతే మేము ఎనిమిది సంవత్సరాలు అయితే పూర్తయిందండి ఈ మిషన్ మేము తీసుకుని, అంటే కొత్తది తయారు చేయించుకుని. ఇదైతే బేరింగ్ మోడల్ అండి, ఓల్డ్ మోడల్. ఇప్పుడైతే తొమ్మిదో సంవత్సరం అండి ఇది తీస్తూ ఉంటే. ఈ లోపల ఏ మాదిరిగా ఉంటే చూపిస్తాను చూడండి. ఇదైతే మట్టి అయితే అయిపోవచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మరలా మట్టి అయితే లోడ్ వేసుకోవాలి జేసీబీ తోటి. లోపలైతే మట్టి మనం ఒకసారి వేస్తే దాదాపుగా ఒక ఏడు వందల ఇటుక అయితే కిందకి అచ్చుల్లోకి దిగుతుంది. దీంట్లో ట్యాంకులో అయితే మట్టి ఫుల్గా వేస్తే సరిపోతుందండి, మనం అయితే చూడవసరం లేదు, కిందకి దిగుతూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మరలా తెచ్చుకోవాలండి. మేమైతే మట్టి మిక్సింగ్ అయితే లోపల చేస్తామండి. అంటే లోపల కుండీల్లో మట్టి మేము మిక్స్ చేసుకుని ఆ జేసీబీని ఉపయోగించి మేము తెచ్చి దీంట్లో వేసుకుంటాము. ఈ మిషన్తో అయితే ఎక్కడ తీసుకున్న ఇబ్బంది అయితే ఉండదండి. మిషన్ ఉంటే మనకి జేసీబీ ఉంటే సరిపోతుంది, మట్టి ఎక్కడైనా తెచ్చుకుని వేసుకోవచ్చు. మాదైతే మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి. లోపలైతే మిక్సింగ్ ఉంటుంది, అంటే ఈ లోపలే మిక్స్ చేసుకుని మట్టి అది అయితే మేము రోడ్డు పక్కనే తీసుకుంటాము. చూడండి, ఇక్కడైతే అచ్చులు ఈ ట్రాక్లో పెడితే మనకి ఎదరికైతే నెడుతుందండి. ఒక అచ్చుకైతే రెండు ఇటుకలు వస్తాయి. కేవలం ముగ్గురు మనుషులే తీస్తున్నారండి ఇక్కడ, మీరు గమనించవచ్చు. ముగ్గురు మనుషులతో కూడా తీసుకోవచ్చు, లేదా నలుగురితో తీసుకోవచ్చు, లేదంటే మనకి ఏడు నుంచి ఎనిమిది మంది అయితే తీసుకోవచ్చు. మనకి ప్రొడక్షన్ ఎక్కువ కావాలనుకుంటే వర్కర్లు అయితే ఎక్కువ పెట్టుకుంటే ప్రొడక్షన్ ఎక్కువ అయితే తీస్తుంది. ఒకవేళ మీరు ఎవరైనా లైవ్లో చూడాలనుకుంటే మా పని అయితే మొదలుపెట్టామండి, మీరు వచ్చి చూడొచ్చు. మీరు కొత్త మిషన్ కూడా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే మీరైతే లైవ్లో చూసి ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి. ఆల్రెడీ మిషన్లు కొత్తవి ఆర్డర్ వచ్చినాయి. తప్పకుండా ఈ ఫోన్ నెంబర్ చేస్తే మీకైతే కాంటాక్ట్ అవ్వచ్చు, సంప్రదించవచ్చు.